ప్రభువునందు మా ప్రియులందరికీ ప్రభువునామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని ప్రసంగి గ్రంథము ఏడు ఎనిమిదో వచనమును బట్టి కార్యారంభం కంటే కార్య అంతము మేలు అనేటువంటి యొక్క ఈ భాగాన్ని మనం తలస్తున్నాము కొన్ని దినముల నుండి. ఈ దినము కూడా ఈ భాగాన్ని అనుసరించి దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనము నుండి దర్యావేషు రాజుగారి యొక్క కాలములో జరిగినటువంటి యొక్క ఈ సంఘటన, ఈ విషయాన్ని గురించి కొన్ని విషయాలను మీ గ్రహింపులు తీసుకుని రావాలని తలస్తూ ఉన్నాం. మా ప్రియమైనటువంటి వారులారా, బబులోని యొక్క దేశం లాంటి దేశంలో ఈ దేశంలో ఉన్నాము. దానియేలు వలె మనము కూడా దేవుని బిడ్డలముగా, దేవుని దాసులముగా ఆయన కొరకు మనము నమ్మకంగా ఉండుట ద్వారా దేవుడు చేసేటువంటి ఒక గొప్ప కార్యాలు, గొప్ప కార్యాలను మనం చూడగలము. కొన్నిసార్లు మనకు కష్టం కావచ్చు, బాధ కావచ్చు, ప్రాణాపాయాలు పరిస్థితులు వచ్చినా మనం నమ్మినటువంటి దేవుని కొరకు మనము నమ్మకంగా ఉండవలసిన వారంగా ఉంటున్నాం. మనం నమ్మక ద్రోహం చేసే వారంగా ఉండకూడదు, మోసం చేసేటువంటి వారంగా ఉండకూడదు. దానియేలు గారు ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎట్లా వచ్చినా ఆయన దేవుని కొరకు నమ్మకంగా ఉన్నాడు. దానిని బట్టి ఒక గొప్ప కార్యాన్ని దేవుడు దర్యావేషు రాజు గారి యొక్క జీవితంలో చేసినాడు. దానిని బట్టి సకల దేశములకు ఒక ఆర్డరు బయలుదేరుతా ఉంది. అంతేకాదు, ఏ దేవుడైతే దానియేలు గారి దేవుడిని దేవుణ్ణి ఎరిగినాడో, లేక దానియేలు యొక్క దేవుణ్ణి తాను ఎరిగి ఇప్పుడు ఏం చేశాడంటే ఆ దేవుని గురించి దానియేలును బట్టి ఎన్ని సత్యాలను దేవుడు గురించి మాట్లాడుతున్నాడో చూడండి. చదువుతున్నాను, గమనించండి. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై ఐదు వచనము. అప్పుడు రాజగు దర్యావేషు లోకమంతట నివసించు సకల జనములకు రాష్ట్రములకు ఆయా భాషలు మాట్లాడు వారికి ఈలాగు వ్రాయించెను, మీకు క్షేమము కలుగునుగాక. అప్పుడు రాజగు దర్యావేషు లోకమంత, ఎప్పుడు ఎప్పుడు మనకు తెలుసు, నిన్నటి సాయంకాలము దానియేలు తీసుకుని వచ్చి సింహం బోన్లో వేసినారు. సింహం బోన్లో వేసేటప్పుడు ఏమన్నాడు దానియేలు? నిత్యము నీవు సేవించి దేవుడు నిన్ను రక్షిస్తాడు అన్నాడు. దేవుడు ఆ విధంగా ఏం చేసినాడు? రాత్రంతా కూడా సింహాలు దానియేలుకు ఏ హాని చేయలేదు, ఏ హాని చేయలేదు. రాజుగారికి నిద్ర పట్టలేదు, ఉపవాసం ఉన్నాడు, ఇవన్నీ జరిగినాయి. తిరిగి ఉదయకాలమే వచ్చినాడు. వచ్చి దానియేలు పిలిచినాడు, జీవము గల దేవుని సేవకుడా, నిత్యము నీవు సేవించే దేవుడు నిన్ను రక్షించినాడా అని చెప్పేసి ఎప్పుడైతే ఈ మాట మాట్లాడినాడో దానియేలు గారు జవాబిచ్చినాడు.
దానియేలు గారు దర్యావేషుకు చెప్పినాడు. కాబట్టి వాటిని చూసినాడు. నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడుతుంది కనుక ఆయన తన తన యొక్క దూత నంపి సింహములో నాకు ఏ హాని చేయకుండా కాపాడినాయి అన్నాడు. ఎప్పుడైతే ఈ విషయాన్ని చూసినాడో తిరిగి దానియేలు పైకి తీసుకుని రావడం, ఎవరైతే దానియేలు మీద నింద మోపినారో వారిని వారి యొక్క కుటుంబములతో వారి భార్య పిల్లలను కుమారులను దాంట్లో వేయగానే ఒక సంగతి, ఒక అద్భుతమైన సంగతి జరిగింది. ఇరవై నాలుగో వచనంలో రాజు ఆజ్ఞగా దానియేలు దానియేలు మీద నింద మోపిన మనుషులను వారు తోడుకొని వచ్చి సింహముల గుహలో పడదోసి వారిని వారి కుమారులను వారి భార్యను పడదోసి వారు ఆ గుహ అడుగునకు రాకమునిపే సింహముల పాలయ్యనరంట. సింహములు వారి ఎముకలను సైతం పగలగొరికి పొడి చేసినాయి. రాత్రంతా దానియేలు వాటి మధ్యలో ఉన్నాడు. ఎన్నో సింహములు ఉండుంటాయి. అన్ని సింహముల మధ్య దానియేలు ఉన్నా ఏ ఒక్క సింహము దానియేలుకు హాని చేయలేదు. దూత కావాలన్నాడు. ఇప్పుడు ఎప్పుడైతే దానియేలు బయట తీసి ఎవరైతే నింద మోపినారో వాళ్ళని వేస్తే గుహ ద్వారం దగ్గర అడుక్కు రాకముందే వాళ్ళని పట్టుకునేది, వాళ్ళని పట్టుకొని వాళ్ళ ఎముకలతో సహా పొడిచి పొడి చేసుకుని తిన్నట్టుగా మనం చూస్తున్నాం. ఈ విషయాలు రెండు చూసినాడు, రెండు చూసినాడు. దానియేలుకు హాని చేయలేదు. దానియేలు మీద నింద మోపినటువంటి యొక్క వారినేమో వారిని గుహ అడుగు భాగం రాకముందే వాటిని వారి వాటిని వారిని తినేసినాయి. ఈ సంగతి చూసిన అప్పుడు అంటాడు. అప్పుడు ఏమైనాడు? తనలో ఒక గొప్ప కార్యం జరిగింది. గొప్ప కార్యం ఏమంటున్నాడు గమనించండి. అప్పుడు రాజగు దర్యావేషు లోకమంతటా ఉన్నటువంటి వారందరికీ గమనించండి, లోకమంతటికి ఒక్కని ద్వారా, దానియేలు గారి ద్వారా ఒకటి దేవుడు, నిజమైనటువంటి దేవుడు దానియేలు దేవుడని ఎరగడము, ఎరగడమే కాకుండా సకల రాష్ట్రాలకు సకల దేశాలకు తన యొక్క పరిపాలన కింద ఉన్నటువంటి వారందరికీ ఒక ఆర్డర్ పాస్ చేస్తా ఉన్నాడు. ఆ దేవుడు ఎలాంటి దేవుడు అని చెప్పేసి ఎంత ఘనంగా చెప్తున్నాడు చూడండి. దేవుని బిడ్డలారా, దానియేలు గారి యొక్క విషయంలో మనం చూస్తున్నప్పుడు మనము ఏ విధంగా ఉంటున్నాం, మనం ఏ విధంగా ఉంటున్నాం, ఏం చెప్తున్నాడో చూడండి, ఏం చెప్తున్నాడో చూడండి, ఏం చెప్తున్నాడో చూడండి. వ్రాయించి మీ క్షేమవృద్ధి కలుగుగాక. నా సమ్ముఖమందు నియమించినది ఏమనగా, నా రాజ్యంలోని సకల ప్రభుత్వముల యందుండు నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడాలి. ఏ దేవునికి? దానియేలు యొక్క దేవునికి భయపడాలి. చూసినారా, ప్రత్యక్షంగా తాను చెప్పేటువంటి మాట. ఈ రోజుల్లో దేవుని బిడలారా, మనము కూడా ఆ విధంగా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాము, ఉందాము. దానియేలు ద్వారా దేవుడు ఏ విధంగా మహిమపరచబడి ఒక అన్యరాజు దేవుడు సాక్ష్యం పదమూడు విషయాలను ఇక్కడ మాట్లాడుతున్నాడు. మనం అట్లా క్లుప్తంగా చూస్తున్నాం కాబట్టి, ఒకటి, దానియేలు యొక్క దేవునికి భయపడుచు. రెండవది, ఆయన సముఖమున వణుకుచుండాలి. ఇప్పుడు ఏమో దేవుడు అంటే ఏం కావాలి? భయం కావాలి. ఈ రోజుల్లో చాలా మందికి దేవుడు అంటే భయం లేదు. కారణం ఏంటంటే మన యొక్క జీవితాలను బట్టి, మన బ్రతుకులను బట్టి, ఈరోజు క్రైస్తవుల యొక్క జీవితాలను బట్టి, క్రైస్తవులు చేసినటువంటి యొక్క దుర్మార్గతను బట్టి ఎవరికి భయం లేదు. మనకు భయం పట్టుకుంటుంది, భయం భయం. అందుకనే దేవుని బట్టి, నీ గురించి నా గురించి మనం దేవుని కొరకు నమ్మకంగా ఉంటే మనల్ని బట్టి ఇతరులు దేవునికి భయపడతారు. ఈ రోజుల్లో దేవుడు అంటే భయం ఉందా? ప్రతి ఒక్కరూ దేవుని ఎన్నో రీతిలో మాట్లాడుతున్నాడు. దానికి కారణం ఏంటంటే మనమే కారకులం, మనమే కారకులం. అందుకనే దానియేలు యొక్క దేవునికి భయపడాలే, వణకాలే. మూడోది, ఆయనే జీవము గల దేవుడు. అంటే వారి యొక్క దేశంలో ఉన్నటువంటి దేవుళ్ళు, వాళ్ళు పూజించే దేవుళ్ళు ఏం కావని అర్థమవుతుంది? ఆయనే జీవము గల దేవుడు. నాలుగవది, ఆయనే యుగ యుగములుండువాడు. ఎంత మంచి మాట. ఆయన రాజ్యము నాశనము కాదు. అన్ని రాజ్యాలన్నీ కూడా నాశనం అయిపోతాయి. ఈ రోజుల్లో ప్రభుత్వాలు చూస్తా ఉన్నాయి, ఐదు సంవత్సరాల తర్వాత వాడితో రాజ్యానికి మళ్ళీ వస్తాడో రాడో తెలియదు. కానీ దేవుని రాజ్యం ఏదంటే యుగ యుగములుండే రాజ్యం. ఏం మాటలు మాట్లాడుతున్నాడు చూడండి, ఎట్లాంటి సత్యంలోనికి తాను తీసుకురాబడ్డాడు, యుగ యుగములు ఉంటుంది. ఐదవది, ఆయన రాజ్యము నాశనము కాదు. ప్రపంచంలో ఉన్న రాజ్యాలన్నీ పోతాయి. ఇప్పుడు మనం ఈ రాజ్యాల గురించి కూడా చూస్తాం, వీలైతే ఒక్కొక్క రాజ్యం ఎట్టెట్టా పతనమైపోతుందో. కానీ దేవుని రాజ్యము ఎప్పుడు నాశనం కాదు, అది యుగ యుగాలు ఉండేటువంటి రాజ్యము. ఆ రాజ్యానికి నీవు వారసునివేనా? ఇప్పుడు నాకు నా అవగాహన మేరకు ఏంటంటే దానియేలును బట్టి దర్యావేషు రాజు కూడా ఏ రాజ్యాన్ని గురించి మాట్లాడుతున్నాడు, ఏ రాజ్యాన్ని ఎరిగినాడు, ఏ రాజ్యానికి వారసుడు. ఇప్పుడు ఆయన రాజ్య పరిపాలన ఉన్నా కూడా దేవుని యొక్క రాజ్యాన్ని ఎరిగి ఆ రాజ్యంలోనికి వారసుడు కావడానికి కొరకు దేవుడు అతన్ని ఏర్పరచుకున్నట్టుగా మనం చూడగలం దానియేలు గారి ద్వారా. దాని అందుకనే ఆయన రాజ్యము నాశనం కాదు, ఆయన ఆధిపత్యము తుదమట్టుకుంటుంది. ఆ ఆయన ఆ విడిపించువాడును అంట ఏడోది కదా. ఎనిమిదోది రక్షించువాడునై ఉన్నాడు. ఆయన విడిపించే దేవుడు, రక్షించువాడు. తర్వాత పరమందును భూమి మీదను సూచక్రియలు మహాత్కార్యములు చేయువాడు. ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించనని చెప్పి వ్రాయించను. చూసినారా ఈ వాక్యం ఏంటంటే మన ప్రియులారా, ప్రభువు నాన్న మీకు చెప్పేది ఏంటంటే మనం కూడా మన ప్రాంతంలో ఏ స్థలంలోనైనా, సంఘాల్లోనైనా, ఉద్యోగరీతినైనా, ఊర్లోనైనా, ఎక్కడ ఉన్నా కూడా దానియేలు వలె మనం కూడా ప్రభు కొరకు సాక్ష్యంగా ఉన్నట్లయితే దానియేలు ద్వారా దేవుడు ఏ విధంగా మహిమపరచబడి ఘనత చెంది నిజమైన దేవుడు ఆయన అని చెప్పేసి దర్యావేషు గారి లాగా అంగీకరించే విధంగా మనం కూడా ఉందాం. కాబట్టి అందుకనే దర్యావేషు రాజు గారు దాదాపు ఎన్ని విషయాలు. ఒకటి, దానియేలు దేవునికి ఏం చేయాలో? భయపడుచు. రెండో విషయం, ఆయన సముఖమున వణుకుచుండాలి. మూడవది, ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగయుగములుండువాడు. నాలుగు. ఐదవది, ఆయన రాజ్యం నాశనంగా నేరదు. ఆరవది, ఆయన ఆధిపత్యం తుదమట్టుకుంటుంది. తర్వాత ఏడవది, ఆయన విడిపించేవాడు. ఎనిమిది, ఆయన రక్షించేవాడునై ఉన్నాడు. తర్వాత తొమ్మిది, పరమందును భూమి మీదను సూచక్రియలు మహత్కార్యములు చేయువాడు ఆయనే. ఈ దానియేలు ఏం చేసినాడు? కాబట్టి శాస్త్రాన్ని ప్రపంచానికి బయలుపరిచినాడు, తెలియజేసినాడు. దేవుని బిడ్డలముగా నీవు నేను ఆ విధంగా ఉండవలసిన వారంగా ఉంటున్నాం. చివరి మాట చదువుతున్నాం, ఇరవై ఎనిమిదవ వచనం. ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును పారసీకుడగు కోరేషు ప్రభుత్వ కాలం వరకు, కోరేషు రాజు గారి కాలం వరకు కూడా నెబుకద్నెజర్ రాజు దగ్గర నుంచి ప్రారంభించబడి కోరేషు రాజు గారి యొక్క కాలము వరకు కూడా వర్ధిల్లినాడంట. వర్ధిల్లినాడు. దేవుని బిడ్డలుగా నీవు నేను కూడా ఇలాంటి వర్ధిల్లుటలోకి, ఇలాంటి అభివృద్ధిలోనికి రావాలి. నీవు ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రభుత్వంలో ఉన్నా, ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. దానియేలుని వర్ధిల్ల చేసినాడు. సుదీర్ఘంగా జీవించినట్టు వ్యక్తి దానియేలు. కాబట్టి ఈ మాటలు వింటుంటే మనము దానియేలు వలె మనం కూడా దేవునికి నమ్మకంగా ఉందాం. దానియేలు భయభక్తులు కలిగినటువంటి వాడు. దేవుని యొక్క ఉద్దేశం ఏదుందో దాన్నే తను జరిగించినాడు. ఈరోజు గొప్ప సాక్ష్యంగా ప్రపంచానికి దానియేలు, అంతేకాదు దానియేలు యొక్క దేవుడు ఎలాంటి దేవుడు అనేటువంటి యొక్క విధానము తెలియపరచడానికి ఆస్కారంగా దొరికింది. నిన్ను నన్ను ప్రభు ఆ విధంగా ఉంచుతాడు. అట్లనే మనం కూడా వర్ధిల్లుదాము. ఆ వర్ధింపులోనికి, వర్ధిల్లుటలోనికి దేవుడు మనలందరినీ నడిపించి మనకు సహాయము చేయనుగాక. ఎంత త్యాగం చేసినాడు, అట్లా మనం ఉందాము. ప్రార్థన చేస్తాము. ప్రభు తండ్రి, నీ పాదాల కొందనాలు. ఈ భాగాన్ని మా గ్రహము తీసుకొచ్చినా మేము కూడా దానియేలు వలె బబులోను దేశం ఎట్లా ఉన్నాడో మేము అట్లా ఉండడానికి మాకు మా పిల్లలు సహాయపడమని వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక సావాసం చేరి మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ మీ అందరికీ.